Much. Thank you.
Final final మనోడు అడుగుతారు.
సమ్మర్ సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేశారు as a distributor. Tillu hundred crores కొడుతున్నట్టున్నారు. ఫైనల్గా దాంతో ముగించండి, అది దాని సంగతి చెప్పేసి.
యా, is a great. Tillu నిన్న రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ ఫ్యామిలీ స్టార్, మళ్ళీ త్రీ వీక్స్ తర్వాత love me, మేబీ సమ్మర్ మనదే.
ఓకే.
నేను ఇందాక చెప్పాను కదా, ఇక్కడ సినిమా వ్యాపారంలో సక్సెస్లు వస్తాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి. గ్రౌండ్లో ఉండి ఆడడమే ఇంపార్టెంట్. వస్తుంది ఒక బాల్, సో స్పీడ్ బ్రేకర్స్ నేర్చుకొని ముందుకెళ్ళాలి, జడ్జిమెంట్ని చెక్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
Sir, family star promotion start చేశారు, చెన్నై వెళ్ళారు, తిరుపతి అక్కడ చేశారు, కానీ హైదరాబాద్లో ఇప్పటివరకు ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయలేదు. టైం ఆల్రెడీ ఐదు రోజులు ఆరు రోజులు.
ఎల్లుండి చే- ఎల్లుండి చేస్తాం. ఫస్ట్ రోజు ప్రెస్తో ఇంటరాక్షన్.
సార్, అంటే game changer pan India cinema కదా, అంటే కన్నడం, తమిళ్ Release.
Thank you. Game Changer గుర్తు చేసినందుకు. మొన్న ట్వంటీ సెవెంత్ గేమ్ ఛేంజర్ జరగండి జరగండి సాంగ్ రిలీజ్ చేసాం పాన్ ఇండియాలో. Is మా ట్వంటీ మిలియన్ క్రాస్ అయింది త్రీ లాంగ్వేజెస్ కలిపి.
వ్యూస్
And Nitin, happy birthday to you. ఈరోజు నితిన్ది కూడా ఫస్ట్ లుక్ ఇచ్చాము తమ్ముడు. అండ్ ఈరోజే ఫ్యామిలీ స్టార్ ప్రమోషన్స్ చేసి వస్తున్నాను, love me చేస్తున్నాను. ఈ వీక్ అంతా నాకు ఎలా ఉందంటే ఎటు చూసినా ఏందిరా ఇది, మా పిఆర్ఓలు సార్ కొంచెం ఇది స్పీడ్ బ్రేకర్ ఇవ్వండి సార్, ఇది అనౌన్స్మెంట్ ఇవ్వలేమంటే ఏది ఆపలేమయ్యా, అన్నీ ఇవ్వాల్సిందే, ప్లాన్ చేసుకుంటే ఇస్తురా అని ఇవ్వండి అని కంటిన్యూ చేసాం. ఈ రోజుతో నితిన్ బర్త్డేతో అయింది. ఇప్పుడు only family star next five days, అది రిలీజ్ అయిపోయిన తర్వాత ఓన్లీ love me ఒక వన్ మంత్.
అంటే అది ఎన్ని లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది సార్? గేమ్ ఛేంజర్ ఎన్ని language?
Game Changer ఇది all all language, Indian languages, five languages, south నాలుగు అండ్ హిందీ.
ఓకే, డేట్ ఏమైనా లాక్ అయిందా సార్? డేట్.
ఆల్మోస్ట్ లాక్ అయింది, బట్ డైరెక్టర్ చెప్పిన తర్వాతే అఫీషియల్గా అనౌన్స్ చేస్తాను.
Okay.
Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.